ప్రభువును మన రక్షకుడైన యేసు క్రీస్తు నామములో మనకందరికీ కృపా కనికరము సమాధానము కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడినటువంటి వారము, పిలుపునకు తగినటువంటి జీవితాన్ని జీవించుటకు పిలువబడినటువంటి వారము, సువార్తకు తగినటువంటి జీవితమును జీవించడానికి పిలువబడినటువంటి వారము, క్రీస్తు వలె జీవించుటకును పిలువబడినటువంటి వారము, జీవవాక్యమును మనము చేతిలో పట్టుకొని జ్యోతుల వలె మనం ఈ లోకంలో జీవించడానికి ప్రభు మనల్ని పిలిచాడు. ఈ వాక్యాల ద్వారా, ఇటువంటి కార్యక్రమాల ద్వారా దేవుడు ఆశించినటువంటి పరిపూర్ణ జీవితము నీలో నాలో ఉండాలని దేవుడు కోరుచున్నాడు. దేవుడు మనల్ని ప్రేమించి వాక్యమును ధ్యానించుటకు నీకును నాకును అవకాశం ఇచ్చాడు. ఈరోజు ఒక చిన్న అంశంతో నీ ముందుకు వస్తున్నాను. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నుండి మనము కొన్ని ధ్యానములు మనం చేసుకొనుచున్నాము. ఈ ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో ఒక్కొక్క మాట ఒక్కొక్క తాళపు చెవి వంటిది. దాంట్లో 4 అధ్యాయాలు ఉన్నాయి, కానీ ఎన్ని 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 లోతైనటువంటి విషయాలు మన వ్యక్తిగత ఆత్మీయ జీవితానికి సంబంధించినటువంటివి, కుటుంబానికి, సంఘానికి, సమాజానికి, సేవకులకు, క్రీస్తు రాకడ కొరకు అనేకమైనటువంటి విషయాలు మనం ఫిలిప్పీలకు రాసిన పత్రిక నుండి ధ్యానములు మనం చేసుకొని వచ్చున్నాం. ఈరోజు అంశం ఏమిటంటే, యేసు క్రీస్తుని నమ్ముకుంటే నాకేంటి లాభము? చాలా బాగుంది అంశము. నువ్వు యేసు క్రీస్తుని నమ్ముకుని ఉన్నావు, ఏమి లాభము వస్తుంది? హల్లెలూయా. ఏమి లాభపడుతున్నావు? హల్లెలూయా. నాకేం లాభం? చాలా మంది అంటుంటారు, అసలు క్రీస్తుని నమ్ముకున్నా కానీ నాకేం కలిసి రాలేదు పాస్టర్ గారు. కానీ మనకు గుర్తించే కన్నులు ఉండాలి. నిజముగా నువ్వు ఒకవేళ క్రీస్తును నమ్ముకొని ఉంటే, ఒక్కొక్కసారి మనం క్రీస్తును ముందుగానే నాకు ఇది కావాలి కాబట్టి నేను నిన్ను నమ్ముకుంటా, అంతే, అక్కడి వరకే. లెక్కింపలేని మేళ్ళు, లాభాలు దేవుడు నీకు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. అది గుర్తించడం మంచిది. ఇదిగో ఒక్కొక్కసారి మనము పిల్లల కొరకే క్రీస్తుని నమ్ముకొని ఉంటాము. లేకపోతే ఈ విషయంలో నాకు జవాబు వస్తే నేను క్రీస్తుని నమ్ముకుంటాను, దాని తర్వాత ఏమంటే కొంత డబ్బులు ఇస్తే సరిపోతుంది అనేటువంటి ఆలోచనలో మనం ఉంటాము. కానీ వాక్యానుసారంగా క్రీస్తును నమ్ముకొనుట వలన వచ్చే లాభాలు బైబిల్లో విరివిగా లెక్కింపలేని మేలున్నాయి. కానీ ఫిలిప్పీలకు రాసిన పత్రిక నుండి కొన్ని వచనాలను మనము చదువుకొని ధ్యానం చేసుకుందాం. 1వ అధ్యాయము 8వ వచనము. మన అంశం ఏమిటంటే, యేసు క్రీస్తును నమ్ముకొనుట వలన నాకు వచ్చే లాభము ఏంటి? మొదటిది, క్రీస్తు యేసు యొక్క దయారసమును బట్టి మీ అందరి మీద నేను ఎంత ఆపేక్ష కలిగి ఉన్నానో దేవుడే నాకు సాక్షి. అంటే ఇక్కడ ఏమవుతుందంటే, క్రీస్తుని నమ్ముకోవడం వలన క్రీస్తు యేసు దయారసమును బట్టి దేవుడు ఒక సేవకుని పిలిచాడంట. ఆ సేవకుని పిలిచి ఆ సేవకుని తిరిగి మన మీద ప్రేమ చూపించడానికి మన దగ్గరికి పంపించాడు. క్రీస్తు దయను చూపించి ఒక ఆయనను పిలిచి ఆయనలో ఒక మనసు పెట్టాడు. ఏం మనసు అంటే ఆసక్తి. ఆ సంఘము పట్ల ఆసక్తి, చింత, ఆ సంఘము కొరకు పానార్పణముగా ప్రాణము పెట్టేంతగా పరిచర్య చేయుటకు, ప్రేమించుటకు ఒక సేవకుని పిలిచి ఆ ఫిలిప్పీ సంఘం దగ్గరికి పంపించాడు. హల్లెలూయా. ఇప్పుడు నాకేంది సార్ లాభము? నాకేంది లాభము అంటే, నీ క్షేమం కొరకు, నీ ఆత్మీయ జీవితం కొరకు, నీ సంపూర్ణ అభివృద్ధి కొరకు నీ మీద ఉంచబడినటువంటి సేవకుడు, సేవకురాళ్ళు దేవుడిచ్చినటువంటి బహుమానము. దేవునికి స్తోత్రం. నీకు తెలుసో తెలీదో గాని నీ కొరకు నీ సేవకుడు, నీ సేవకురాళ్ళు, నీ సేవకులు తీవ్రముగా నీ క్షేమము కొరకు, నీ అభివృద్ధి కొరకు వారు ప్రార్థించుచున్నారు. అది క్రీస్తు వలన నీకు కలిగినటువంటి మొట్టమొదటి లాభం. అబ్బా, నా జీవితంలో అయితే సేవకులు నన్ను ప్రేమించారు. హల్లెలూయా. ఎంతమంది సేవకులను దేవుడు నా దగ్గరకు పంపించాడు. వారు నన్ను ఎట్లా ప్రేమించారంటే నా రక్త సంబంధుల కంటే ఎక్కువగా ప్రేమించారు. షరతులు లేకుండా ప్రేమించారు. నేను వారికి ఏం చేయలేదు, కానీ వారు నాకు చాలా చేశారు. నా కొరకు ఉపవాసం ఉన్నారు. అది యేసుక్రీస్తు వలన నాకు వచ్చినటువంటి లాభం. అది నువ్వు గుర్తించాలి సహోదరి సహోదరుడా. ఎంతమంది నీ తోటి విశ్వాసులు కానీ, నీ సేవకులు కానీ నీ దగ్గరికి వచ్చి నిన్ను ప్రేమిస్తున్నారు, నీ కొరకు ప్రార్థన చేస్తున్నారు, నీకు సహాయం చేస్తున్నారు, నీ గూర్చినటువంటి చింత వారికి ఉన్నదంటే ఇది యేసు క్రీస్తు వలన నీకు కలిగినటువంటి లాభము. మొదటిది. రెండోది, 1వ అధ్యాయం 9వ వచనము.
మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోను సకల విధములైన అనుభవ జ్ఞానముతోను కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు, ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు యేసు క్రీస్తు వలననైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావలెననియు ప్రార్థించుచున్నాను. ఈ లాభము నాకు కావాలి. ఆ పౌలు గారు ఆ సంఘమునకు ఒక లాభము కావాలి. ఆ సంఘము వాళ్ళకు ఇది కావాలి. ఏం కావాలి ఆ సంఘములకు అంటే, ఆ సంఘములో ఉన్నటువంటి విశ్వాసులు క్రీస్తు వలన నైన నీతి ఫలములతో నిండుకొని ఉండాలి. ఇది క్రీస్తు వలన మనకు కలిగేటటువంటి లాభం ఏమిటంటే, ఫలాలతో మనం క్రీస్తు నీతి ఫలములతో నిండుకొనుట, అది క్రీస్తు వలన వచ్చే లాభం. మనం ఏదైనా మన ఇంట్లో చెట్టు వేస్తే, లేకపోతే మనకు పొలాలు ఉంటే ఏదైనా పొలాలు వేసుకుంటే ఫలము వస్తే మనకు లాభం కదా, పంట వస్తే మనకు లాభము కదా, పండ్లు కాస్తే మనకు లాభము కదా. అట్లే క్రీస్తు వలన నీకు వచ్చే లాభం ఏంటయ్యా అంటే నీతి ఫలములు. హల్లెలూయా. నీతి ఫలములతో నిండుకొనినటువంటి వారు వీరు. అది మాకు వచ్చినటువంటి లాభము. నీకు నువ్వు ఆశించవలసినటువంటి లాభము, కోరిక, ప్రభువా నీ నీతి ఫలములతో నన్ను నింపుమయా. మన ప్రార్థనలు ఒక స్థాయి నుండి, శరీర స్థాయి నుండి ఆత్మ స్థాయిలోనికి వెళ్ళాలి. శరీర స్థాయిలో ఉన్నటువంటి ప్రార్థనలు, ప్రభువా నాకు ఆరోగ్యం దయచేయి, నాకు పిల్లలను దయచేయి, నా పిల్లలకు చదువులను దయచేయి, నా భర్తకు ఉద్యోగం దయచేయి, నా ఆర్థిక పరిస్థితులను బాగు చేయి. ఈ శరీర సంబంధమైనటువంటి ప్రార్థనల నుండి ప్రభువా ఇక ఎవ్వరు ఇవ్వలేనటువంటి నీతి ఫలములు నువ్వు నాకు దయచేయాలి అని ఆశించుట, కోరుకొనుట, ప్రార్థించుట, అది దేవుని వలన మనకు కలిగేటటువంటి లాభం. ఎవరైనా అడిగితే, అయ్యా నువ్వు క్రీస్తుని నమ్ముకున్నావా, అమ్మా నువ్వు క్రీస్తుని నమ్ముకున్నావు కదా, ఏం లాభపడ్డావు నువ్వు? నీతితో నింపబడ్డాను. హల్లెలూయా. అంతకు మునుపు నాలో నీతి లేదు, అన్యాయము, అవినీతి, మోసము. ఇప్పుడు క్రీస్తు వలన నైన నీతి ఫలములతో నేను నిండుకొని ఉన్నాను. నంబర్ 2, 1వ అధ్యాయంలో 23వ వచనంలో మన అంశం ఏమిటంటే, క్రీస్తు వలన నాకు కలిగేటటువంటి లాభము ఏంటి? ఈ రెంటి మధ్యను ఇరుకుబడి ఉన్నాను, నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా నుండవలనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరీ మేలు. మూడవ అధ్యాయం 9వ వచనంలో, ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 9వ వాక్యము, క్రీస్తును సంపాదించుకొని, మా సంపాదన క్రీస్తు వలన నాకు వచ్చే సంపాదన ఏందయ్యా అంటే క్రీస్తే సంపాదన. హల్లెలూయా. ప్రకటన గ్రంథములో ఆయన యొక్క ఐశ్వర్యమును బట్టి స్తుతించుట. హల్లెలూయా. 2వ కొరింథీ 4వ అధ్యాయం 7వ వచనములో ఆయన యొక్క మహిమ ఐశ్వర్యము మాలో ఉన్నది, మేము అది ఐశ్వర్యం సంపాదించుకున్నామయ్యా. యేసు క్రీస్తుని నమ్ముకొని ఐశ్వర్యమును సంపాదించుకొని ఉన్నాము. ఏమి ఐశ్వర్యము? ఆ ఐశ్వర్యము పేరే క్రీస్తు. క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని కాక క్రీస్తునందలి విశ్వాసము వలన నైన నీతి, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగుపడు నిమిత్తము. క్రీస్తు వలన నీకు ఎటువంటి ఐశ్వర్యము దొరికింది? ఏమి సంపాదించుకున్నావు? క్రీస్తు నమ్ముకొనుట వలన ఏమి లాభమైంది నీకు అంటే, క్రీస్తునందు విశ్వాసముంచుట వలన దేవుని వలన కలిగేటటువంటి ఉచితమైనటువంటి నీతి నాకు దొరికింది. నేను నీతిమంతుడను, నేను నీతిమంతురాలను. ఎట్లా? క్రీస్తునందు విశ్వాసం వలన. అంటే దానికి రుజువేంటి? నువ్వు నీతిమంతుడవా? నీతిమంతుడు రుజువు ఏంటంటే క్రీస్తు నాలో ఉన్నాడు, నేను క్రీస్తుని సంపాదించుకున్నాను. హల్లెలూయా. ఏం సంపాదించావు? చాలా మంది మనల్ని చూచినప్పుడు, ఎక్కడ చాలా చాలా సంవత్సరాల తర్వాత మనల్ని చూచి, వాళ్ళు మనల్ని చూచి, అలే చాలా సంవత్సరాల తర్వాత చూసాం, ఎట్లా ఉన్నారు మీరు అంటే మనం చెప్పుకుంటాము, బాగా ఇల్లు కట్టుకున్నాము, పెళ్ళిళ్ళు చేసేసాను, నా పిల్లలందరూ సెటిల్ అయిపోయారు, నా పిల్లలు వేరే ఇతర దేశాల్లో వాళ్ళు చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు అంటే, అబ్బా నాకు చాలా సంతోషం అవుతుందయ్యా దేవుడు మిమ్మల్ని దీవించినందుకు అని మనం అనే ఆ పరిస్థితులలో, సందర్భాలలో ఉన్నాం. కానీ ఇదిగో ఇప్పటి నుండి నువ్వు ఏమి సంపాదించావా అంటే నేను క్రీస్తును సంపాదించుకుని ఉన్నాను. హల్లెలూయా.
క్రీస్తుని సంపాదించుకోవడానికి నువ్వేం చేసావు? ఈ మిద్దెలు మేడలు కట్టడానికి, చదువులు చదివించడానికి, విదేశాలు పంపించడానికి, అనేకమైనటువంటి చేయడానికి అనేక మార్గాలను మనం ఎన్నుకొని ఉన్నాము కదా, వాటిలో తప్పు లేదు. అయితే ఇదిగో క్రీస్తును సంపాదించుకోవడానికి నువ్వేం చేసావయ్యా అంటే, నేను సమస్తము నష్టపరుచుకొని ఉన్నాను. హల్లెలూయా. క్రీస్తు నా యందు జీవించుచున్నాడు, జీవించున్నది ఇక మీదట నేను కాదు, నా యందు క్రీస్తే జీవించుచున్నవాడు. నేను కాదు, నా యందు జీవించుచున్న వాని వలన నేను సమస్తమును చేయగలను. క్రీస్తే సర్వాధికారి, క్రీస్తే నా యందు జీవించుచున్నటువంటి వాడు, ఆయనను నేను సంపాదించుకొని ఉన్నాను. మేము మంటి పాత్రలము, మా యందు మహిమ ఐశ్వర్యము దేవుని శక్తితో మేము కలిగి ఉన్నాము, నింపబడి ఉన్నాము. దేవునికి స్తోత్రం. కనుక ప్రియమైనటువంటి దేవుని సంగమా, 10వ వచనంలో క్రీస్తు వలన నీకు కలిగేటటువంటి లాభం ఏంటి? ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానం కలగవలెనని ఆయన మరణ విషయంలో సమాన అనుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధానము బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తము నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. నేను ఒక చదువులు చదవాలంటే పిల్లలు అన్ని నష్టపరుచుకుంటారు, బయట తిరగరు, ఆ ఫంక్షన్స్కి వెళ్ళరు, కొత్త బట్టలు మాకు దాని మీద మనసు లేదు, నష్టపరుచుకుంటున్నారు. ఎందుకు అంటే మేము చదవాలి, దానిని మేము సాధించాలి, ఏ విధము చేతనైనను దాన్ని పట్టుకోవాలి అనే తపన, ప్రయాసము, ప్రయత్నము, వదులుకోవడము, నష్టపరుచుకోవడము. ఇష్టం వచ్చినటువంటి భోజనం తినరు వారు. తింటే ఎక్కడ అనారోగ్యమైపోయి నేను చేరుకోవలసినటువంటి గురి చేరలేనేమో అన్నటువంటి భయముతో అన్ని విషయములలో క్రమము క్రమశిక్షణతో జీవిస్తూ ఉంటారు. కానీ ఇదిగో నువ్వు పునరుద్ధానుడుగా కావాలంటే, పునరుద్ధానము నువ్వు నేను చూడవలనంటే నువ్వు నష్టపరుచుకొని ఆ క్రీస్తును, ఆ పునరుద్ధానమును సంపాదించుకొనుట. ఏం లాభము క్రీస్తును నమ్ముకుంటా అంటే పునరుద్ధానం. హల్లెలూయా. ఈరోజు మన అంశం ఏమిటంటే క్రీస్తును నమ్ముకొనుట వలన నాకు కలిగే లాభాలు నీతి. హల్లెలూయా. నీతి ఫలములు, నాకు కలిగేటటువంటి లాభము నీతి ఫలములు. నాకు కలిగేటటువంటి లాభము సేవకులు, నన్ను ప్రేమించే సేవకులను వస్తారు నా దగ్గరికి. నన్ను ప్రేమించే సేవకులను దేవుడు నాకు పంపించాడు. అది క్రీస్తు వలన నాకు కలిగినటువంటి గొప్ప లాభము.
క్రీస్తు వలన నాకేంటి లాభం అంటే పునరుద్ధానము. పునరుద్ధానము. నీకు ఏంటి లాభం అంటే క్రీస్తే లాభము. హల్లెలూయా. క్రీస్తే లాభము. ఒకటి కలిసి వచ్చింది సార్, నా కుటుంబంలో నా కుమారుడు పుట్టినప్పటి నుండి, నా కుమార్తె పుట్టినప్పటి నుండి, నేను పెళ్లి చేసుకున్న తర్వాత ఈ భార్య వచ్చినప్పటి నుండి, ఈ భర్త వచ్చినప్పటి నుండి నా జీవితము మారిపోయింది అనేటువంటి సాక్ష్యం చెప్తాం కదా. అట్లే క్రీస్తుని అంగీకరించినప్పటి నుండి నా జీవితము మారిపోయింది. ఏం సంపాదించుకున్నావు? క్రీస్తునే సంపాదించుకున్నాను. హల్లెలూయా. బంగారు గుడ్లు పెట్టే బాతు ఉంటే గుడ్లను కోరుకుందామా, బాతునే కోరుకుందామా? హల్లెలూయా కదా. ఆ బాతు ద్వారా బంగారు గుడ్లు వస్తున్నాయి సార్, నేను చాలా లాభపడిపోతున్నా, నేను చాలా సంతోషంగా ఉన్నా, ఏ కొదువ లేకుండా ఉన్నా అంటే ఒక ఆయన వచ్చి ఒక సలహా ఇచ్చాడంట. సరే, బంగారు గుడ్లను ఎంతసేపు నువ్వు తెచ్చుకుంటావు, ఆ బాతునే కలిగి ఉండొద్దు, ఆ బాతునే నీ ఇంట్లో పెట్టుకోవద్దు, ఆ బాతునే నీ హృదయంలో చేర్చుకుంటే, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆ బాతునే, ఆ క్రీస్తునే సంపాదించుకుంటే ఇక ఆ క్రీస్తు ద్వారా వచ్చే మేలులు, ఆశీర్వాదాలు, పునరుద్ధానము, నీతి, నీతి ఫలాలు లెక్కింపలేవు. ఇదిగో ప్రభువు నీకు ఇస్తున్నటువంటి అవకాశం, ఇదిగో ప్రభు నాకు ఇస్తున్నటువంటి అవకాశం. క్రీస్తు వలన కలిగే లాభాలు నిజముగా నువ్వు లెక్కించలేవు, కొలువలేవు. అవి భూలోకంలో ఏవి కూడా ఆ లాభాలు నీకు ఇవ్వలేవు. ఇంగ్లీష్లో ఒక ఇంగ్లీష్ పాటలో ఒక మాట ఉంది, నాకు చాలా ఇష్టము. The blessings that we cannot buy with your money. ఇప్పుడు చెప్పండి, డబ్బు లేకుండా నీకొచ్చినటువంటి ఆశీర్వాదం ఏంటి ఒకటి చెప్పు. డబ్బు ప్రమేయము లేకుండా, డబ్బుతో కొనకుండా నీకొచ్చినటువంటి లాభాలు చెప్పు. చదువు వచ్చిందా డబ్బు లేకుండా? డబ్బు లేకుండా ఉద్యోగం వచ్చిందా? డబ్బు లేకుండా విదేశాలకు పోయినావా? క్రీస్తు, నీతి, పునరుద్ధానము, సేవకులను ఉచితముగా దేవుడు నా దగ్గరికి పంపించాడు, నీ దగ్గరికి పంపించాడు. హల్లెలూయా. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, క్రీస్తు వలన కలిగేటటువంటి లాభం. ఈయన ఇంకొక మాట ఏమంటాడు 21వ వచనంలో, ఏం లాభం అయ్యా నీకు అంటే బ్రతుకుట క్రీస్తే.
చావైతే లాభం. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. మరణములో లాభాలు ఒక సందేశాన్ని మనం ఇంతకుముందు చెప్పుకొని ఉన్నాము. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, క్రీస్తు వలన నీకు కలిగేటటువంటి లాభాలను చూచే కనులను మనకు కావాలి. కళ్ళు మూసుకుందాము, ప్రార్థన మనం చేసుకుందాం. నీకు ఎటువంటి లాభాలు కావాలంటే దేవుడు అంటున్నాడు, నేను నా సేవకులను నీ దగ్గరికి పంపిస్తాను, పంపించాను. ఇదిగో నా నీతి ఫలములతో నేను నిన్ను నింపుతాను. ఇదిగో నా పునరుత్థాన శక్తిని నీకు ఇస్తాను. హల్లెలూయా. ఇదిగో నా నీతిని ఉచితమైనటువంటి నీతిమంతునిగా, నీతిమంతురాలుగా నిన్ను నేను చేస్తాను. ఇవి క్రీస్తు వలన నీకు నాకు కలిగేటటువంటి లాభ. ప్రార్థన. జీవం గల దేవా, ఆత్మస్వరూపమైనటువంటి దేవా, క్రీస్తులో మాకు ఇస్తున్నటువంటి ఇన్ని గొప్ప లాభాల కొరకై నీకు వందనాలు, వందనాలు, వందనాలను చెల్లిస్తూ ప్రభా, ఇటువంటి లాభాలతో నాయన ఆశీర్వాదాలతో మేము నింపబడినట్లు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, మన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. దేవుడు మనల్ని దీవించునుగాక.